హాయ్ హలో అందరికీ, welcome to my channel అమ్మ వీడియోస్ 8888. ఈరోజు ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఏ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలనేది ఈరోజు చూపిస్తున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మనకు వీడియో అనేది బాగా అర్థమవుతుంది, కరెక్ట్గా మనం కలుపుకోగలుగుతాం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం మామిడికాయలు తీసుకుంటాం కదా, అప్పుడు మనం ఏం చేయాలి, నీటిలో వేసుకుని బాగా కడుక్కొని గుడ్డతో తుడుచుకొని గాలికి అనేది ఆరపెట్టుకోవాలి. ఆ తర్వాత ముక్కల్ని మనం కట్ చేసుకోవాలి. పల్లెటూరులో వాళ్ళే కట్ చేసుకుంటారు చక్కగా ముక్క సైజు చూసుకొని. మనం ఇక్కడ టౌన్లో ఉండే వాళ్ళం షాప్కి తీసుకెళ్ళి కట్ చేస్తాం కదా, వాళ్ళు కట్ చేసేటప్పుడు ముక్క సైజు మనం చెక్ చేసుకొని కట్ చేయించుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసిన తర్వాత ఆ లోనున్న తెల్లపిక్కలు తీసేసుకొని గుడ్డతో తుడుచుకొని ఇంకో గుడ్డ కింద వేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని వాటిపైన వేయాలి. ఫ్యాన్ గాలి అనేది ఖచ్చితంగా వాటి తగలాలి, లేదంటే కనుక వాటర్ వచ్చేస్తుంది, చెమట రూపంలో వాటర్ అనేది వచ్చేస్తుంది. అలా కలిపితే పచ్చడి పాడైపోతుంది. ఫ్యాన్ గాలి ఖచ్చితంగా ముక్కలకి అనేది తగలాలి. ఇక్కడ 30 కాయలు తీసుకున్నాను. 30 కాయలకి నాకు 5 కేజీల ముక్కలు అయితే వచ్చాయి. మీరు ముక్కలు అనేది వెయిట్ ఖచ్చితంగా చూసుకోవాలి. వెయిట్ని బట్టి మనము కొలతలను కూడా చూసుకోవాలి, ఓకేనా. నేను 5 కేజీల ముక్కలకి 2.5 కేజీల నూనె అయితే మనకు పడుతుంది. పప్పు నూనె మాత్రమే యూస్ చేయాలి. మనకి పచ్చడి నిల్వ ఉండాలంటే పప్పు నూనె మాత్రమే యూస్ చేయాలి. ఫస్ట్ 1 కేజీ ఆయిల్ ప్యాకెట్ వేసేసుకొని ముక్కల్లో బాగా కలిపేసుకోవాలి. ముందుగా ఆయిల్ మాత్రమే వేసి ముక్కలకి బాగా పట్టించాలి. పట్టించుకున్న తర్వాత పెద్ద స్పూన్తో 2 స్పూన్ల పసుపునైతే వేసుకొని ముందుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 700 గ్రాముల కారాన్ని వేసుకొని అది కూడా కలుపుకుందాము. 700 గ్రాముల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఎక్కువ తినే వాళ్ళైతే 750 గ్రాముల కారాన్ని అయితే యూస్ చేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత 200 గ్రాముల మెంతి పొడి అనేది మనకి కరెక్ట్గా సరిపోతుంది. 200 గ్రాముల మెంతి పొడిని కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఆ తర్వాత ఆవపిండి అనేది వేసుకోవాలి. ఆవపిండి మనకి 750 గ్రాముల ఆవపిండి అయితే మనకి కరెక్ట్గా గుజ్జు రావడానికి బాగా సరిపోతుంది, ఓకేనా. 1కి 2 సార్లు మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇక్కడ చెప్తున్నాను, ఓకేనా. ఈ విధంగా ఖచ్చితంగా ఫాలో అయ్యి కలుపుకోండి. ఇప్పుడు 650 గ్రాముల కల్లుప్పు తీసుకోవాలి. కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత వేసుకోండి. కల్లుప్పు తొందరగా కలవదు, అందుకని మిక్సీ పట్టుకొని వేసుకోండి. 650 గ్రాముల కల్లుప్పు కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు 300 గ్రాముల వెల్లుల్లిపాయలు నేను వేసాను. వెల్లుల్లిపాయలు నేను మనం ఎక్కువ తింటాము అనుకుంటే కనుక 300 గ్రాములు తీసుకోండి. లేదు తక్కువ తినే వాళ్ళైతే 250 గ్రాముల వెల్లుల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. వెల్లుల్లిపాయకి ఉప్పు కారం బాగా పట్టు ఉంటుంది కాబట్టి తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పి నేను ఎక్కువ వేసుకున్నాను. తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి వెల్లుల్లిపాయని, ఓకేనా. తొక్క తీసి మాత్రమే వెల్లుల్లిపాయలని ఇందులో వేసుకోవాలి. మా చిన్నమ్మాయి పచ్చడి కలిపేటప్పుడు సాంగ్స్ వస్తున్నాయి, డ్యాన్స్ చేస్తుందన్నమాట ఆ సాంగ్స్కి. చూడండి ఎట్లా ఊగుతూనే ఉంటుంది సాంగ్స్ వచ్చి నుంచి, అందుకనే క్లిప్ తీసాను అనమాట. ఇప్పుడు వేసినవన్నీ చక్కగా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు కలిపేటప్పుడు 1కి 2 సార్లు మనం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం కలుపుకుంటే కనుక మనకి పచ్చడి కరెక్ట్గా బాగా కుదురుతుంది. పచ్చడిని మనం కలుపుకున్నాక అటక మీద కానీ ఎవరు తిరగని చోట కానీ మనం పచ్చడిని పెట్టుకోవాలి. లేదంటే ఆడవాళ్ళు ఉండే చోట మనకి మైళ్ళు ఉంటాయి కాబట్టి మైలు తగిలితే పచ్చడి ఖచ్చితంగా పాడైపోతుంది. కాబట్టి మనం పచ్చడిని దూరంగా పెట్టుకోవాలి, ఓకేనా. అటక మీద పెట్టుకుంటే మనకి బాగా సేఫ్గా ఉంటుంది. అలా పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. మనకి ఇంకొకటి ఏంటంటే 3 రోజుల పాటు పచ్చడిని ఒక్కసారి రోజుకు ఒకసారి చొప్పున 3 రోజుల పాటు మనం పచ్చడిని కలుపుకోవాలి. కలిపే ముందు మనం స్నానం చేసుకొని అప్పుడు కలుపుకోవాలన్నమాట. పొద్దున్న కలిపితే మరుసటి రోజు అదే పొద్దున్న మనం కలుపుకోవడానికి చూసుకోవాలి. లేదా సాయంత్రం కలిపితే మరుసటి రోజు కూడా అదే సాయంత్రం కలుపుకోవడానికి చూసుకోవాలి. రోజులో ఒక్కసారి మాత్రమే కలుపుకుంటే సరిపోతుంది. అలా 3 రోజుల పాటు కలుపుకోవాలి. కలిపే ముందు స్నానం చేయడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి మన పచ్చడి కూడా మనలాగా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. అలాగా నా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది కలుపుకోవడం. మీరు కూడా నాలాగే ఇంట్లోనే చక్కగా కలిపి పెట్టుకోండి. మీరు నాలాగా 5 కేజీల ముక్కలను తీసుకుంటే నా కొలతలు కరెక్ట్గా మీకు సరిపోతాయి, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye. Thank you for watching.